వీడియో లాస్ట్ దాకా చూడండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇవి ముల్లంకాయలు. ఇది తీగ భూమిపైన వారుతుంది, చిన్నగా ఉంటుంది కాయలు. అవి తెచ్చుకొని వాటిని కోసి అందులో ఇత్తులు తీసేసి బాగా విసకాలి. ఇలా చింతపండు చారు చేసుకోవాలి. దానికి కావాల్సిన అన్ని కోసి రెడీ పెట్టుకోవాలి. ఈ కాయలు అడవిలో తీగ వారి భూమిపైనే కాస్తాయి. ముల్లంకాయలు అంటే చిన్నగా ఉంటాయి గోటీలంతా. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. కాకపోతే ఇత్తులు తీసేసి వండుకోవాలి. స్టవ్ అంటు పెట్టినాం, స్టవ్ పైన మట్టి కంతులు పెట్టినాం. అందులో రెండు చెంచాల నూనె పోస్తున్నాం. ఒక చెంచాడు పోపిత్తులు, ఉల్లిగడ్డలు, కళ్యామాకు, పచ్చిమిర్చి దూరగా గోలియాలి. ఒక చెంచా అల్లం వెల్లిపాయ, అర చెంచాడు పసుపు, వాసన మీద గోలించుకోవాలి. ఈ కోసి మనం బాగా విసుకున్న ఈ ముల్లంకాయలు ఇందులో వేసుకోవాలి. నూనెలో గోలించుకోవాలి. కొత్తిమీర, మెంతి, పుదీనా మూడు వేసుకోవాలి. ఇప్పుడు మనం పిసికి రెడీ పెట్టుకున్న చారు ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా మరగనివ్వాలి. రెండు చెంచాల కారపొడి వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకోవాలి. ఇలా మొత్తం కలిపి ఇరవై నిమిషాలు మరిగించుకోవాలి. ముల్కంకాయల పులుసు రెడీ అయింది. స్టవ్ ఆఫ్ చేయాలి, దించుకోవాలి. ముల్కంకాయల కూర రెడీ అయింది. గుమగుమలాడుతుంది. వేడివేడి అన్నంలో కానీ వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ చిన్న ముల్కంకాయలు ఆరోగ్యానికి చాలా మంచిది. ఇవి జంగల్లో దొరుకుతాయి ఎక్కువ. చిన్నగా ఉంటాయి కాయలు, ముండ్లు ముండ్లు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది.